కార్తీక మాసంలో కాశీలో జరిగే కోటి పార్థివ శివలింగార్చన కోసం మహిళలు భక్తి శ్రద్ధలతో శివలింగాలను మట్టితో తయారు చేస్తున్నారు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాతో పాటు రాష్ట్రంలోని పలు జిల్లాల్లో మట్టి శివలింగాలను సిద్ధం చేస్తున్నారు. స్వయంగా పుట్టమట్టిని సేకరించి ఎంతో భక్తితో లింగాలను తయారు చేసి కాశీకి పంపేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు చెబుతున్నారు శివయ్య భక్తులు.
రాష్ట్రంలో పలు జిల్లాల్లో మట్టి శివలింగాలను తయారు చేస్తున్నారు. సాంబ సదాశివ మహాదేవ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టారు. ఎంతో పవిత్రంగా విగ్రహాల తయారీలో మహిళలు ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఇక్కడ తయారు చేసిన శివలింగాలను కాశీకి పంపించనున్నారు. రాష్ట్రంలో పలు జిల్లాలతో పాటు తిరుపతిలోనూ ఆ కార్యక్రమం కొనసాగిస్తున్నారు. శివుణ్ణి స్మరిస్తూ ఇరవై ఐదు రోజులుగా మట్టి లింగాలను తయారు చేస్తున్నారు. కామారెడ్డి జిల్లా బిక్కనూరు సిద్ధరామేశ్వర ఆలయంలో నిత్యం యాభై మంది మహిళలు ఇరవై వేల వరకు సిద్ధం చేస్తున్నారు. జిల్లాలో ఇప్పటి వరకు సుమారు అరవై వేల మట్టి శివలింగాలను తయారు చేశారు. కాశీ విశ్వేశ్వరుని సన్నిధానంలో జరిగే కోటి శివలింగార్చన పూజకి మరో నాలుగు నెలలు మాత్రమే ఉండటంతో భక్తులు శివలింగాల తయారీలో నిమగ్నమయ్యారు. కామారెడ్డి జిల్లా బిక్కనూరుతో పాటు పలు జిల్లాల్లో తయారు చేసిన పరమశివుడి మట్టి ప్రతిమలను ఒకే చోటకు చేర్చి ఒకేసారి కాశీకి పంపేలా ఏర్పాట్లు చేస్తున్నారు. భోలాశంకరుడి ప్రతిమలను కామారెడ్డిలో తయారు చేయడంపై మహిళలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
కాశీ సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ స్వామి ఆధ్వర్యంలో మట్టి లింగాలు కోటి లింగాలు తయారు చేయించి ఇవన్నీ కూడా కాశీకి పంపించడం జరుగుతుంది. కాశీలో కార్తీక మాసంలో నాలుగు నవంబర్ నుంచి పదమూడు నవంబర్ వరకు అక్కడ ఈ కోటి లింగార్చన, ఇక్కడ కళ్యాణాలు, లక్ష బిల్వార్చన, సామవేదం షణ్ముఖ శర్మ గారితోటి ప్రవచనాలు, అన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయనైనది. దీనికి అధ్యక్షులైనటువంటి గోలి అశోక్ గుప్తా గారు మట్టి సేకరణ ఆయన ద్వారా అన్ని ఊర్ల ఊర ఇచ్చారు. ఈ యొక్క మట్టి లింగాలను తయారు చేస్తున్నారు. ఇవన్నీ ఒక దగ్గర పెట్టి పది రోజులు ఈ పూజా కార్యక్రమాలు అయిన తర్వాత అక్కడ కాశీ గంగలో నిమజ్జనం చేసే కార్యక్రమం ఉంటుంది.
పాత సాయిబాబా గుడిలోన అందరం కలిసి మట్టితోని లింగాలు చేస్తున్నాం అందరము.
కోటి పార్థివ లింగాలను తయారు చేయడానికి అందరము ఏకమై సముష్టిగా చేస్తున్నాము. మా జన్మ ధన్యమైంది మేము ఇవి చేసి పంపిస్తున్నందుకు.
ఇక్కడ చేసి కాశీకి పంపించి అక్కడ తొమ్మిది రోజులు పూజ చేసి దాన్ని గంగలో నిమజ్జనం చేయుచున్నాము. దీనికి మట్టి అచ్చులు కానీ పబ్బ జగన్నాథం గారు మనకు ఇచ్చినారు. అక్కడ చేయడం అదృష్టంగా భావిస్తున్నాము.
కాశీలో జరిగే పూజల కోసం ఇక్కడ తయారు చేసిన లింగాలను తీసుకెళ్లడం తమ అదృష్టంగా భావిస్తున్నట్లు మహిళలు చెబుతున్నారు.